Thank you, my dear friend Vindhya. Hello everybody, good evening. So ఈ సినిమా గురించి ఎక్కడ మొదలు పెట్టాలి అని అంటే, మొదట రోజు మా డైరెక్టర్ గారిని కలిసిన రోజు దగ్గర మొదలు పెడతాను. ఒక సినిమా నుంచి ఫోన్ వచ్చింది, లుక్ టెస్ట్, కలవాలి, కథ చెప్పాలి అంటే నార్మల్గా వెళ్ళినట్టే వెళ్ళాను. But I tell you the situation. నేను ఎంటర్ అయ్యాను, సార్ లోపల ఉన్నారు. సార్కి గుర్తుందో లేదో నాకు చాలా బాగా గుర్తుంది, because ఆ రోజు నా ఫ్యూచర్ డిసైడ్ అయిందని నాకు అర్థమైంది. నేను డోర్ తీసిన వెంటనే బయట చెప్పారు, సార్ ఒంట్లో బాగాలేదండి అంటే, ఓ అవునా ఓకే అన్నాను. డోర్ తీసిన వెంటనే ఆయన దుప్పటి కప్పుకుని ఒక చైర్లో ఇలా కూర్చుని ఇలా వణుకుతూ నాకు కథ చెప్పారు. సో నేను ఆ రోజు అసలు షాక్ అయ్యా. జనరలీ ఎవరైనా ఒంట్లో బాగాలేకపోతే రేపు కలుద్దాం, ఎల్లుండి కలుద్దాం అంటారు. నాకు అక్కడ అర్థమైంది, ఓకే ఇదేదో లిటిల్ బిట్ కష్ట మూమెంట్ అని చెప్పి. అక్కడ మొదలైన తర్వాత చాలా జరిగాయి. ఈ సినిమాలో నాకు ఒక మంచి బరువు ఉన్న పాత్రని ఇచ్చారు, కానీ మనం కొంచెం బరువు ఉంటాం కదా, సో అది దిగడానికి రకరకాల కష్టాలు పడాల్సి వచ్చింది. కష్టాలు లైక్ డే 1 షూట్ వెళ్ళాను. ఆల్రెడీ 5 రోజుల ముందే ఫోన్ చేశారు, మేడం 5 రోజుల్లో షూట్ ఉంది కదా. అవును సార్ ఉంది సార్. అంతా రెడీ అంటే, ఓ రెడీ అంటే ఏంటి, పార్లర్కి వెళ్ళి నెయిల్స్ చేసుకోవడం కాదు, మీరు రేపటి నుంచి తిండి మానేయాలి మేడం, ఉపవాసం, మీరు జ్యూసెస్ మీద ఉండండి అండ్ నిద్ర కూడా మానేయాలి. సార్ షూటింగ్కి బతుకుంటానంటారా పోతానంటారా? మన షూటింగ్ హాస్పిటల్లోనే మేడం, ఏదన్నా జరిగిన పక్కన అన్నీ ఉంటాయి రెడీగా, you don't have to worry. ఇవన్నీ చేసి సెట్టుకొచ్చినా కూడా ఆయనకు అనుమానమే, ఈ పిల్ల ఏదో చేసింది పడుకుంది, లేదా గ్యాప్లో ఏదో ఒకటి తినేసింది అని. అందుకని ఏం చేశారు, లేదు madam something is definitely wrong అని ఆ గ్రౌండ్ అంతా వాకింగ్ చేయించారు. ఇందులో క్యూట్ థింగ్ ఏంటంటే నాతో ఆయన కూడా నడిచారు. సార్ ఏంటి సార్ ఇది అని అంటే, కొంచెం ఆ ఫీల్ రావాలి, మీరు మోస్ట్లీ నన్ను సినిమాలో గుర్తుపట్టకపోవచ్చు, ఎందుకంటే something totally different from what I've played these many days. But whatever it is, ఎంత కష్టపడ్డాం, ఏం చేసాం, ఇవన్నీ పక్కన పెడితే ఆ ఎండ్ రిజల్ట్ ఉంటుంది కదా, కష్టం తర్వాత వచ్చే ఆ సుఖం చాలా బాగుంటుంది. సో నేనైతే మాత్రం ప్రతి షాట్లో అలాగే ఫీల్ అయ్యేదాన్ని. నేను చాలా నేర్చుకున్నాను యాక్చువల్లీ, కష్టపడి పనిచేయడం అనేది ఏంటనేది నిజంగా ఈ సినిమాలో నేర్చుకున్నాను. అంటే నాకు కష్టపడి పనిచేయడం రాదని కాదు, వచ్చు, బట్ వచ్చు కాబట్టే మా డైరెక్టర్ గారి మాట నేను వినగలిగాను, చేయగలిగాను. I'm hoping and wishing నేను ఆయన అనుకున్న ఆ మార్జిన్ని రీచ్ అయ్యాననే అనుకుంటున్నాను. Because as I told you, నిజంగానే ఇది చాలా మంచి క్యారెక్టర్, మంచి పాత్ర, నార్మల్గా నేను చేసే వాటికన్నా different. And coming to Sri Venkateswara Creations, చాలా హిట్ సినిమాలు నాకు ఇచ్చింది, నాకెంతో పేరునిచ్చింది, గౌరవాన్ని ఇచ్చింది.
I'm so grateful again, మళ్ళీ ఒక చిన్న గ్యాప్ తర్వాత ఇందులో మళ్ళీ చేయడం అండ్ వర్కింగ్ విత్ లయా గారు. సో ఫస్ట్ డేనే it was so beautiful. Laya గారు మళ్ళీ వచ్చారు అమెరికా నుంచి, మళ్ళీ మా తెలుగులో వర్క్ చేస్తున్నారు అంటే it's like happy news for us. Great fan of you ma'am ఎప్పటి నుంచో. అండ్ ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు చెప్పాలి సినిమా గురించి. అదేంటో నాకు అర్థం కాదు, నాకు మైక్ ఇచ్చినప్పుడే హీరోయిన్ హీరో వస్తారు.
అంటే మరి ఆ కాంబినేషన్ లో అంత బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన తర్వాత ఆయన ఎంట్రీ ఇవ్వకుండా ఎలా ఉంటారు?
పర్లేదు పర్లేదు
నువ్వు చెప్పేయ్,
పర్లేదు, వచ్చింది మా ఆనంద్ విహారీ కాబట్టి ఓకే. మా nitin గారికి నేనే ఇంట్రడక్షన్ ఇస్తా.
ఇచ్చేయి.
నాతో పాటు ఆలో కలిసి పనిచేసిన మా హీరో nitin గారికి సాదర స్వాగతం.
జయం, సై, ఆ, భీష్మ, ఎన్నో అద్భుతమైన సినిమాలు, ఇష్క్, చెప్పుకుంటూ పోతే చాలా చాలా లిస్ట్ ఉంది బాస్. బట్ అన్నిటికీ మించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అని కాలర్ ఎగరేసుకొని మరీ చెబుతూ ఉంటారు. Hearty hearty welcome to our favourite actor Nitin గారికి గట్టిగా చప్పట్లతో welcome చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Once again hearty welcome to you Nitin garu. And yes, yeah, the speech continue చేయొచ్చు.
అలా ఆ విధంగా ఆతో మొదలైన మా ప్రయాణం ఇలా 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 గ్యాప్ లేకుండా సాగుతూ ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకైతే ఆయన ఎప్పటికీ ఆనంద్ విహారీయే నాకు మాత్రం. సో అందరి గురించి చెప్పేశాను. ఇంకా చెప్పాల్సిందల్లా ఏంటంటే 4వ తారీఖు మా సినిమా రిలీజ్ అవుతుంది. థియేటర్కి వెళ్ళి మనసారా మా అందరినీ గౌరవించి ప్రేమించి సినిమాని చూసి ఆశీర్వదించండి. Thank you. ఇట్లు Vindhya friend Hari Teja.
Thank you so much Hari Teja, thank you.